మూర్తి బీసీ నాయకులు, నవీన్ బీసీ నాయకులు, రుద్రగోపి బీసీ నాయకులు, నారాయణమూర్తి బీసీ నాయకులు. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నాయో ఆ నిర్ణయంలో ఒక భాగం బీసీలకు సంబంధించినటువంటి కుట్టు మిషన్ అని ఇంచుమించు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారని అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. దీంట్లో ముఖ్య భాగంగా ఏంటంటే, కూటమి ప్రభుత్వం బీసీ నాయకులు, బీసీ మహిళలకు సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్ల మీద ఇంత దారుణంగా చేస్తుంది అనేసి అని చెప్పేసి అని ఏ రోజు అనుకోవట్లేదు. దీంట్లో ఒక కుట్టు మిషన్ కొనుగోలు వచ్చేసి నాలుగు వేల మూడు వందల రూపాయలు ఒక కుట్టు మిషన్ కొనుగోలు చేయడానికి. దీంట్లో ఒక బీసీ మహిళ మిషన్ నేర్చుకోవడానికి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం కలిపితే వాడిగా తర్వాత వచ్చి మహిళలకు సంబంధించినటువంటి వాష్రూమ్స్, మహిళలకు సంబంధించినటువంటి బీసీ మహిళలకు వచ్చేసి కత్తిర, తర్వాత వచ్చేసి వాళ్ళకి సంబంధించినటువంటి స్కేలు వీలు అన్నీ కూడా ఆ టెండర్లోనే కనపరిచి ఉన్నారు. ఆ టెండర్లో కనపరిచి ఉండగా అయినా అది పూర్తిగా గవర్నమెంట్ ప్రాపర్టీలోనే వాళ్ళు నడుపుతూ టెండర్లో మాత్రం ఇరవై మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. దీంట్లో మొత్తం టెండర్లు వచ్చేసి మీకు కులంకుశంగా చెప్పాలి కాబట్టి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు టెండర్ని పిలిచారు. దీంట్లో ఇరవై నాలుగు గంటలు కూడా గల గడవల ఒక్కరోజు ముందుగానే ఒక్కరోజు ముందు వచ్చేసి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అని చెప్పారు. మరుసటి రోజులకంతా కూడా అది వచ్చేసి నూట అరవై ఏడు కోట్ల రూపాయలకి స్వాహా చేయడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఇందులో ప్రతి నెల అంటే ముప్పై మూడు శాతం మాత్రమే ఈ నెలలో ఇవ్వాలి, తర్వాత యాభై రోజుల తర్వాత నా ముప్పై నాలుగు శాతం మాత్రమే ఇవ్వాలి అని చెప్పి టెండర్లో పిలిచారు. ఆ టెండర్లో పిలిచినటువంటి టెండర్లు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇచ్చుకుంటూ, దీంట్లో ఉషా కంపెనీ ఉంది, ఇంకా రకరకాల కంపెనీలు కూడా ఉన్నాయి. ఇది ఏ కంపెనీకి ఇచ్చారంటే గుజరాత్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని తీసుకొని ఇక్కడికి వచ్చి ఆ వ్యక్తితో వీళ్ళందరూ కుమ్మక్కయ్యి కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్ల మీద, మరీ మరీ చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం మహిళలకు సంబంధించినటువంటి కుట్టు మిషన్ల మీద ఈ రకమైనటువంటి జోబులు నింపుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. మీకు ఇంకొక విషయం తెలియజేస్తున్నాం. బీసీలకు అందరికీ కూడా నలభై ఐదు సంవత్సరాలు నిండితే మీకు ఈ డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఒక్కొక్క బిడ్డకు వచ్చేసి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పారు. మేము మొత్తం కలుపుకుంటే నలభై ఐదు వేలు అయింది. ఈ సంవత్సరానికి అయ్యేటువంటి ఈ నలభై ఐదు వేలు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగానే ఈరోజు పత్రికా మీడియా పరంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు, బటన్ నొక్కాడు అనేసి అంటే ఎస్, మేము బటన్ నొక్కినటువంటి మా వాస్తవం. ఆ బటన్ నొక్కితే ఆ డబ్బులు పూర్తిగా పేద ప్రజలకి ఇళ్ళకే పోయి చేరిందే తప్పితే మీలాగా నొక్కి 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 కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్ల మీద నొక్కినటువంటి ఈ యొక్క